D seven news ప్రేక్షకులకు నమస్కారం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంకు నూతన ధర్మకర్తల మండలి నూతన కమిటీ ప్రమాణ స్వీకారం మహోత్సవం ఆదివారం శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి పూర్ణకుంభంతో ఆలయ ప్రధాన అర్చకులు రామహయనం మణి శంకర్ స్వామి స్వాగతం పలికిన అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నూతన కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంను అభివృద్ధి చేసి దేవాలయంకు మంచి పేరు తీసుకురావాలని కమిటీకి సూచించారు. ఆలయ చైర్మన్ తాళ్ళూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అందరి సహాయ సహకారంతో దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే మంచి కార్యక్రమాలు నిర్వహించుకుని దేవాలయ ప్రతిష్టను పెంచే విధంగా మా కమిటీ పనిచేస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, tdp మండల అధ్యక్షులు పవన్ రెడ్డి, మాదాల రమేష్ నాయుడు, సుదులగుంట నాగార్జున నాయుడు, దేవాదాయ కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లో ఉన్న అధ్యక్షులు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందంటూ కోరుకుంటున్నాం. కాటూరు సునీత గారు, గుంటూరు మల్లికార్జున గారు.
ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మొదట మొదటగా శ్రీ తాళ్ళూరు భాస్కర్రావు గారు.
తాళ్ళూరు భాస్కర్రావు అనే నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడినై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థ నిధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమనములను అనుసరించి వర్తించగలవాడిని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ధర్మకర్తగా.
ఈరోజు శ్రీ కామాక్షి తాయి మల్లీశ్వర స్వామి ఆలయం చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన భాస్కర్ నాయుడు అన్నకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ గ్రామ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఈ టెంపుల్ ట్రస్ట్ మరో తొమ్మిది మంది ఇక్కడ బోర్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయడింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కామాక్షి తాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా తాడూరు భాస్కర్ నాయుడు అన్న చేయడం, ఆయనని ఇక్కడ చైర్మన్ గా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతారని, దాదాపు వంద ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వామివారిని ఇక్కడ ప్రజలు నిత్యం సంరక్షిస్తుంటారు. అలాంటి ఆలయానికి ఆయన చైర్మన్ అవ్వడం నిజంగా ఆయన అదృష్టము. అలాగే అంత మంచి మనిషికి ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చే భక్తులకి అన్ని వసతులు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధికి కూడా వాళ్ళు పాటుపడతారని చెప్పి నమ్మకంతో, ఆలయ పరిరక్షణే ధర్మానికి బలమం, ధర్మం ఉన్నంత కాలం ప్రజలు సుభిక్షంగా నమ్ముతారు అన్న మన సిద్ధాంతాల్ని పురస్కరించుకొని ఈ ఆలయాల్ని సంరక్షిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లు కేటాయించున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి ఐదు వేల నుంచి పదివేల వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా పదిహేను వేలు, నాయి బ్రాహ్మణులకు ఇరవై వేలు ఇస్తున్నాం. రాష్ట్రంలోని పదహారు దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.